మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇన్ని వేల సంవత్సరాలు గడిచినా రాధాకృష్ణులను మనం స్మరించుకుంటూ ఉన్నామంటే వాళ్ళ ప్రేమ అంత నిత్య నూతనంగా, నిర్మలంగా, ప్రేమకు ఆదర్శంగా నిలిచిపోయింది. మరి అలాంటి రాధ ద్వారకకు వచ్చి కృష్ణుణ్ణి కలవాలని ప్రయత్నిస్తే ఏమైంది? అసలు మధుర వదిలి కృష్ణుడు ద్వారకకు ఎందుకు వచ్చేశాడు? ద్వారకలో రుక్మిణి, సత్యభామ, జాంబవతి వంటి వారిని పెళ్లి చేసుకుని రాధను మరిచిపోయాడా? రాధ ద్వారకకు వస్తే ఏం జరిగింది వంటివి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రేమ తాలూకు గొప్పతనం. మిత్రమా, ఈ ప్రపంచంలో ఎప్పటికీ నిలిచిపోయేది ప్రేమ మాత్రమే. నిస్వార్థమైన, నిర్మలమైన ప్రేమ మన గుండెల్లో పదిలంగా ఉంటుంది. అలాంటిదే రాధకు కృష్ణుడి పట్ల ఉన్న ప్రేమ. కృష్ణుడి నుంచి తను ప్రేమను మాత్రమే ఆశించింది. అతని నామస్మరణలోనే తన జీవితాన్ని గడిపింది. ఇద్దరూ ఒకే ఆత్మ, వేరువేరు శరీరాలు అని ఇప్పటికీ మనవాళ్ళు చెప్పుకుంటారు. విషాదం మరియు శాపం. కానీ విషాదం ఏమిటంటే శ్రీకృష్ణుడు తను ప్రేమించిన రాధను ఎప్పుడూ పెళ్లి చేసుకోలేదు. ఎలాంటి కల్మషం లేని ప్రేమ రాధది. ఒకరంటే ఒకరికి ప్రాణం. ప్రేమకు చిహ్నమైన వీరి ప్రేమ పెళ్లి వరకు ఎందుకు వెళ్ళలేదు? రాధకృష్ణుని వద్దనుకుందా? లేదా కృష్ణుడే రాధను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదా? నిజానికి ఏం జరిగిందంటే రాధకు శ్రీకృష్ణుడికి మధ్య ఏదో విషయం మీద ఒక గొడవ వచ్చింది. అలకపాన్పు ఎక్కిన రాధ శ్రీకృష్ణుడు ఎంతగా విన్నవించినా తన మనసు మార్చుకోలేదు. కృష్ణుడి మీద కోపం పోగొట్టుకోలేదు. కృష్ణుడికి శ్రీదాముడు అనే ఒక గొప్ప స్నేహితుడుండేవాడు. శ్రీదాముడు రాధను ఒప్పించేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కోపంలో ఉన్న రాధ కృష్ణుడితో పాటు శ్రీదాముడిని కూడా తిట్టింది. దాంతో నువ్వు ప్రేమించిన వాడిని ఎప్పటికీ పెళ్లి చేసుకోలేవు అని శ్రీదాముడు రాధను శపించాడట. కృష్ణుడి ప్రేమ మరియు వేణువు. ఏది ఏమైనా రాధ మరణంతో దివ్య ప్రేమ కథ ముగిసింది. ఆమె ఎలా చనిపోయిందో మరియు శ్రీకృష్ణుడు తన వేణువును ఎందుకు విరిచాడో ఇక్కడ మనం తెలుసుకోవాలి. వేద గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు కేవలం 8 ఏళ్ల వయసులో రాధతో ప్రేమలో పడ్డాడు. ఆమె పట్ల అతని ప్రేమ నిస్వార్థమైనది, స్వచ్ఛమైనది. కృష్ణుడు కూడా తన జీవితాంతం రాధను ప్రేమించాడు. కానీ తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం, అంతేకాకుండా తనకన్నా పెద్దదైన రాధను పెళ్లి చేసుకోలేకపోయాడు. శ్రీకృష్ణుడు తన జీవితంలో ఎక్కువగా ప్రేమించింది ఒకటి రాధనైతే మరొకటి తన వేణువును. రాధ కూడా శ్రీకృష్ణుడి మురళీగానాన్ని అమితంగా ప్రేమించేది. ద్వారకలో రాధ. శ్రీకృష్ణుడి ప్రేమలో రాధ పిచ్చిదయ్యింది. కానీ కృష్ణుడు బృందావనాన్ని శాశ్వతంగా వదిలి మధుర నుంచి ఆ తర్వాత ద్వారకకు చేరుకున్నాడు. అయినా సరే కృష్ణుడు రాధను మర్చిపోలేదు. అన్ని విధుల నుంచి విడుదలైన తరువాత రాధ చివరిసారిగా తన కృష్ణుడిని కలవడానికి వెళ్ళింది. ఆమె ద్వారకకు